మహాదేవుణ్ణి మింగిన తరువాత నాకు ఆత్మగ్లాని కలిగింది. దాంతో నా శరీరం రగిలి పొగలు కక్కింది. అందుకని నా ఈ రూపానికి గాను పేరు దేవి ధూమావతి. నేనా ధూమావతి విద్యారూపంలో నేరాలు చేసిన వారికి హింసపూరితమైన శిక్షలు విధిస్తూ ఉంటాను. కరువులు, మహమ్మారులు, అంటువ్యాధులు మొదలైనవి ప్రబలిల్లేలా చేస్తాను. లక్ష్మీదేవి అక్కగారైన జ్యేష్ఠాదేవి కూడా తనకి ప్రతిరూపమే.
గుర్తుంది, ఆ జ్యేష్ఠాదేవిని నేను కూడా చూశాను మాత.
మాత, దయచేసి మాకు వివరించండి. ధూమావతిగా తమరిని పూజించే భక్తులకు లభించే ఫలాలు తెలియచేయండి మాత.
ఎవరైతే ధూమావతిని ప్రసన్నం చేసుకుంటారో వారికి ప్రపంచంలోని సకల సుఖ సంతోషాలతో పాటు మోక్షం కూడా లభించగలదు.
మాత, భూమి, సూర్యుడు, ప్రకృతి, లోకాలు, మరణం, ప్రాణులన్నిటికీ జీవించి ఉన్నప్పుడు మరణాంతరం వారి కర్మఫలాలు అనుభవించే అవకాశం, వీటితో సృష్టికి పరిపూర్ణత సిద్ధించి ఉంటుంది.
పరిపూర్ణత, సమతుల్యతల మధ్య ఎన్నో వ్యత్యాసాలుంటాయి గణేశ. నీ అభిప్రాయం ఏమిటో చెప్పు. సృష్టిలో ఇంకా సమతుల్యత ఉందనా? నేను నా ధూమావతి రూపంలో పక్షపాతం లేని న్యాయానికి ప్రసిద్ధి చెందాను. నిజానికి మనుషులకు వారు చేసిన నేరాలకు శిక్షలు అమలు చేస్తున్నాను. కానీ అంతకు మించినది వారిని సరైన మార్గంలో పయనించడానికి స్ఫూర్తినివ్వడం.
ఎందుకంటే ఎవరైనా ఒకసారి తప్పు చేశారంటే దానర్థం కేవలం వారు చెడ్డవారు మాత్రమే అని కాదు. చెడు మార్గాన్ని వదిలిపెట్టి మంచి దారిలోకి వెళ్లేందుకు ప్రతి ఒక్కరికి కనీసం ఒక అవకాశమైనా లభించాలి. ఒక్కొక్కసారి మానవుల్ని సన్మార్గంలోకి తేవడం కోసం, వారిలోని భ్రమల్ని నాశనం చేయడం కోసమై దుర్బుద్ధి వినాశినిగా మారాలి. చెడుని సర్వనాశనం చేస్తుంటాను. వారి నాలుకలే వారి చేత తప్పుడు మాటలు మాట్లాడిస్తాయి.
దుర్బుద్ధి వినాశనమా అంటే ఏమిటో చెప్పండి మాత.
తప్పకుండా చెబుతాను గణేశ. కానీ అంతకు ముందు నువ్వు నా అష్టమ విద్యా స్వరూపం బగళాముఖీదేవి గురించి తెలుసుకోవలసి ఉంటుంది.
అంటే తమరి అష్టమ విద్య స్వరూపం బగలాముఖి అమ్మవారా?
అవును గణేశ, కేవలం సంతానానికి జన్మనివ్వడంతోనే తల్లిదండ్రుల కర్తవ్యం పూర్తయినట్లు కాదు. వారికి మంచి సంస్కారవంతులుగా తీర్చిదిద్దవలసిన బాధ్యత కూడా వారిపైనే ఉంటుంది. నేను నా ధూమావతి అవతారంలో మా సంతానం చేసిన నేరాలకు శిక్షలు విధించే మాట నిజమే కావచ్చు. కానీ వారికి సరైన సంస్కారాన్నివ్వడం కూడా నా బాధ్యతే కదా పుత్రా.
అవును మాత, నాకు తల్లిగా మీరు ఎన్నో మంచి బుద్ధులను అలవాటు చేశారు. నన్ను సంస్కారవంతుడిగా తీర్చిదిద్దారు.
బాగా చెప్పావు. అయితే అందరికీ మంచి సంస్కారాన్ని గణేశ ఎలా నేర్పాలో కూడా వివరించు గణేశ. అవసరార్థం చేసిన పనులన్నీ పూర్తయినట్లు కాదు. లక్ష్య సాధన కోసం ఎన్ని సవాళ్లైనా ఎదిరించి విజయం సాధించడాన్నే పరిపూర్ణత అంటారు. సాధన లేకుండా విజేత కావడం సాధ్యం కాదు. సవాళ్లన్నీ కూడా కఠినమైన పరీక్షలు పెట్టి రాట్లు తెలుస్తాయి. ముందే కఠిన సాధన చేస్తే విజయం సులభమవుతుంది పుత్రా. ఒక్క మాట గుర్తుపెట్టుకో గణేశ, ఎవరైతే తనని తాను తెలుసుకోవడంలో విఫలమవుతారో వారు లోకంలో ఎప్పటికీ ఎలాంటి గుర్తింపుని పొందలేరు.
సరైన అవగాహన సంస్కారాన్ని ఇస్తుంది.
అవును గణేశ, ఏ విధంగా అయితే నేను నా పార్వతీదేవి రూపంలో నీకు ఉత్తమ సంస్కారం, అవగాహననిచ్చానో, అదే విధంగా నేను ధరించిన బగళాముఖి రూపంలో సమస్త లోకాలకు జ్ఞానాన్ని ఇవ్వాలని భావించాను. కేవలం భౌతిక విషయాలకు మాత్రమే పరిమితం కాదు, వారికి భగవంతుణ్ణి చేరుకునే ఆధ్యాత్మిక జ్ఞానం కూడా ఇవ్వాలనుకున్నాను. వారికి జీవిత సాఫల్యం గురించి చెప్పాలనుకున్నాను. వారికి ఔషధ పరిజ్ఞానమిచ్చి ఆరోగ్యంగా కాపాడాలనుకున్నాను. ఆరోగ్యవంతమైన శరీరంలోనే ఆరోగ్యవంతమైన ఆత్మలు నివసిస్తాయి.
అయితే మాత, తమరు బగలాముఖీ దేవి రూపాన్ని ధరించి అందరికీ ఈ జ్ఞానం పంచారా?
జ్ఞానం మాత్రమే కాదు గణేశ, నేను నా ఈ రూపాన్ని ధరించడం వెనుక చాలా గొప్ప కారణముంది.
కారణమా అమ్మా? ఏమిటా కారణం?
ఒక అసురుడు, త్రికూరుడు.
త్రికురుడనే అసురుడా?
ఓ వృద్ధాముఖి, ఏమైంది? ఏమైనా కనబడిందా నీకు?
ఏమీ కనబడలేదు. ఇంతకీ నాకు కనబడాల్సింది ఏంటి?
అదే మన స్వామి తపస్సు పూర్తయిందో లేదో చూడు.
లేదు, పూర్తి కాలేదు దుర్ముఖి. వారింకా తన తపస్సులో లీనమై ఉన్నారు. వారి తపస్సు ఎప్పుడెప్పుడు పూర్తవుతుందా అని ఈ నిర్జన ప్రదేశంలో కళ్ళు కాయలు కాచేలా చూస్తున్నాం. ఎవరికి తెలుసు ఇంకా ఎంతకాలం ఎదురు చూడాల్సి వస్తుందో మనం.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
ఓ వృధాముఖి, అరే వృధాముఖి, అరే కాస్త చూసుకుని పడొచ్చు కదా.
దుర్ముఖి, నువ్వు చూసుకొని నిలబడొచ్చు కదా.
ఎన్ని దెబ్బలు తగిలాయో.
ముందే స్వామి తపస్సు ఇంకా పూర్తవ్వనందుకు బాధపడుతున్నాను నేను. ఇప్పుడు కింద పడి దెబ్బలు కూడా తగిలించుకుంటున్నా.
వృధాముఖి, వారు మన స్వామి కదా. ఆయన ఎక్కడుంటే మనం అక్కడే ఉండాలి కదా. నువ్వే ఊహించి చూడు, మన స్వామికి బ్రహ్మదేవుడి వరం లభించిందంటే ఎంత శక్తివంతుడుగా మారిపోతారో వారు. అవునా?
స్వామికి భజన చేయడమే నీ పని. తపస్సు ఎప్పుడు పూర్తవుతుంది? వారు ఎప్పుడు శక్తివంతులవుతారు? ఎంత కాలం గడిచినా వారి తపస్సు మాత్రం పూర్తయ్యేలా కనిపించట్లేదు.
నేను భజన చేసినా స్వామికే కదా. మరి నువ్వెందుకున్నట్లు ఇక్కడ? నీకేం ఆశలు లేవా తల్లి? స్వామికి బ్రహ్మదేవుడి వరం లభిస్తే లాభం పొందడానికే కదా మనం ఇక్కడున్నది.
ఓం బ్రహ్మదేవాయ నమః. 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 ఓం బ్రహ్మదేవాయ నమః.
పుత్రా త్రికుర,
అగ్నిగుండం మారిపోయింది. అరికాలి మంటలు తగ్గిపోయాయి. అంటే నా తపస్సు ఫలించిందన్నమాట. బ్రహ్మదేవా, నా ఆరాధ్య దైవమా, చివరికి ఈ భక్తుడిపై అనుగ్రహం కలిగి దర్శనమిచ్చారు.
చూస్తుంటే స్వామి తపస్సు పూర్తయినట్టే ఉంది.
అవును, బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. ఇప్పుడు తెలుస్తుంది స్వామికి లభించే వరప్రసాదమేమిటో.
పుత్రా త్రికుర, నీ తపస్సుకు నేను ప్రసన్నుడునైనాను.
తమరు ప్రసన్నం కాక తప్పదు బ్రహ్మదేవా. అత్యంత కఠోరమైన తపస్సు చేశాను నేను. తమరు ప్రత్యక్షమయ్యారు కనుక రెండు మాటలు వింటే చాలు. ఒకటి, ఇన్నేళ్ల ఘోరమైన తపస్సుకు తగిన ఫలితం కావాలి నాకు.
రెండవది మరణం నుండి విముక్తి, అంటే అమరత్వం అనే వరం కావాలి నాకు.
పుత్ర త్రికుర, అమరత్వం అనే వరాన్నివ్వడం సృష్టి నియమాలకు విరుద్ధం. ఈ వరాన్నివ్వడం సాధ్యం కాదు. అమరత్వం కాకుండా నీకు మరో వరం ఏదైనా కావాలంటే కోరుకో నువ్వు.
నాకు ముందే తెలుసు తమరిలాంటి తిరకాసేదో పెడతారని. ఏం బాధలేదు, తమరు అమరత్వాన్ని ప్రసాదించనవసరం లేదు. కనుక నేను అమరత్వం తప్ప ఏం కోరుకున్నా ప్రసాదిస్తానని ముందు వాగ్దానం చెయ్యండి ప్రభు, నాకు వాగ్దానం చేయండి.
నేను వాగ్దానం చేస్తున్నాను వత్స, కోరుకో. ఏ వరం కావాలి నీకు?
మళ్ళీ రెండు మాటలున్నాయి బ్రహ్మదేవ. రెండు వరాలు ప్రసాదించాల్సి ఉంటుంది. ఒకటి, బ్రహ్మాండంలోని పిడుగులు కురిపించే శక్తి. రెండవది, ఈ లోకంలో ఎలాంటి విద్య అయినా ఎలాంటి శక్తి అయినా నాకే మాత్రం హాని కలిగించకూడదు. గుర్తించుకోండి బ్రహ్మదేవా, త్రిమూర్తుల విద్యలేమీ చేయకూడదు.
బ్రహ్మాండమంత పిడుగా? అంతటి శక్తిని ఎక్కడ ప్రయోగిస్తావు నువ్వు? దానివల్ల నీకు కలిగే లాభమేమిటి?
బ్రహ్మదేవా, మళ్ళీ రెండు మాటలున్నాయి. ఒకటి, తమరింక దేని గురించి ప్రశ్నించకూడదు నన్ను. రెండవది, తమరు నాకిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చవలసి ఉంటుంది.
బ్రహ్మాండమంత పిడుగు అంటే అపారమైన శక్తినివ్వాల్సి ఉంటుంది. వాగ్దానం చేశాను నేను. మహాకాళీమాత గౌరవానికి భంగం కలగనీయకూడదు. కానీ తను కోరిన వరాన్ని ఇవ్వక తప్పదు నాకు. తదాస్తు, తదాస్తు, తదాస్తు.
పిడుగంత శక్తి నా చేతుల్లో ఉందిప్పుడు. దీనిని కోరినట్లుగా వినియోగించుకోవచ్చు. ధన్యోస్మి బ్రహ్మదేవా, ధన్యోస్మి.
ప్రణామాలు స్వామి.
ప్రణామాలు స్వామి. అభినందనలు స్వామి, తమరి తపస్సు సఫలమైంది.
స్వామి, బ్రహ్మదేవుడు తమరు కోరిన వరమిచ్చారు. స్వామి, నేను తమరికి నిక్కమైన సేవికను. ఎప్పటి నుండి నేను తమ కోసం నిరీక్షిస్తున్నానో తెలుసా? ఈనాటికి నా నిరీక్షణ ఫలించింది ప్రభు.
నేను ఉన్నాను ప్రభు, తనొక్కతే కాదు, నేను మీకోసం ఎంతగానో నిరీక్షిస్తున్నాను.
లేదు లేదు స్వామి, నేను కళ్ళల్లో వత్తులేసుకుని చూస్తున్నాను.
నేను రెప్పలార్పకుండా చూస్తున్నాను మీకోసం.
లేదు ప్రభు, నేనెదురు చూస్తున్నాను.
చాలు చాలు, చిన్నపిల్లల్లా అల్లరి చేయడం మానుకోవడం ఇద్దరికీ మంచిది. ఇప్పుడు మనం చెయ్యాల్సిన కార్యాలెన్నో ఉన్నాయి.
స్వామి, కార్యాలా? ఇంకా ఏం కార్యాలు? మీరు కోరిన వరం లభించింది, ఈ దండం వచ్చింది, అయినా తమరు పనులు చేయడం ఏమిటి?
అవును స్వామి.
రెండు కార్యాలు చెయ్యవలసి ఉంది మనం. ఒకటి, సకల సృష్టిలోనూ మన సామ్రాజ్యాన్ని స్థాపించుకోవడం. ఇక రెండోది, సృష్టికే సామ్రాట్టు పదవిలో నేను ఆసీనుడవ్వడం.
స్వామి, తమరి ఈ కార్యంలో మేము మనస్ఫూర్తిగా సహకరిస్తాము.
బ్రహ్మాండానికే కాబోయే సామ్రాట్కి చాలా దగ్గర దాన్ని నేను. అంతకంటే ఆనందం ఏముంటుంది నాకు?
ఇక బ్రహ్మాండ యావత్తు నా పిడికిట్లో ఉంటుంది.
నాకు తెలుసు మాత, అసురుల యొక్క ప్రవృత్తే అంతా. తన వరాన్ని కోరుకున్నది ఇంత దుర్మార్గపు పుటల ఆలోచనతోనే.
అవును కార్తికేయ, ఈ అసురులు ముందుగా మమ్మల్ని పూజించి మా నుండి వరాలను పొందుతారు. పొందాక ఆ వర ప్రభావంతో వినాశనాన్ని ఆరంభిస్తారు.
త్రికూరుడు కూడా అదే చెయ్యాలనుకున్నాడు. బ్రహ్మాండానికే అధిపతి కావాలనుకున్నాడు.
అసురరాజు త్రికురుడికి జై! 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 అసురరాజు త్రికురుడికి జై!
నా అసురులారా, రెండు మాటలున్నాయి. ఒకటి, నా చేతుల్లోని అపారమైన శక్తి ఆయుధం స్వయంగా బ్రహ్మదేవుడే ప్రసాదించిన దండం. ఇక రెండోది, ఈ దండం ఉపయోగించి నేను నా విరోధులందరినీ హింసించి శిక్షలు విధిస్తాను. బ్రహ్మదేవుడి వరాన్ని పొందిన వాడిని నేను. కనుక ఇంకెవరూ మన మార్గానికి ఆటంకంగా మారే సమస్యే లేదు. యుద్ధం ఎవరితో చేసినా విజయం మాత్రం మనకే స్వంతం. నా దారికి ఎవరు అడ్డొచ్చినా వారిని సర్వనాశనం చేసేస్తాను నేను. ఈ బ్రహ్మాండమంతా సుడుగాలులు సృష్టించి త్రిమూర్తులని ముప్పు తిప్పులు పెడతాను. అప్పుడు వారు నా ముందుకు వచ్చి తలలు వంచక తప్పదు.
ఆ దుష్ట అసురుడు తన ఆయుధాన్ని ప్రయోగించి కల్లోలం సృష్టించి త్రిమూర్తులని తన ముందు తలవంచుకునేలా చేసుకున్నాడా?
ఎన్నో కష్టాలు అనుభవిస్తే గాని ఒక వరాన్ని పొందలేరు. దానిని అదృష్టంగా భావించి సద్వినియోగం చేసుకోవాలి.